ఓకే ఓకే అమ్మా. ఏ ఊరు? ఒక్క నిమిషం, రెండు మాటలు రండి చెప్తాను. వాయిస్ పెంచమా. మీ పేరుమా?
పసుపులేటి దేవికారాణి, గుంటూరు నుంచి.
ఏ ఊరు నుండి వచ్చారు?
మా అబ్బాయికి.
ఇక్కడ ఏర్పాటు చేశారు. శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ చేసిన స్వాతం సుస్వాగతం. పదిహేడు నుండి ఇరవై ఒకటి లాస్ట్ అంట. నగరపాలక సంస్థ సుమారు రెండు కిలోమీటర్ మేర ఉంటుంది కార్ పార్కింగ్ కాంచి ఇక్కడికి. నైట్ అయితే లైటింగ్ బాగా ఫుల్గా ఉంటుంది. ఇది ఆర్చి మినార్ టైప్లో వేసారు చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఎంట్రన్స్ గేట్ నెంబర్ త్రీలో ఎంటర్ అవుతున్నాం మనం. ఇసుకేస్తే రానంత జనం అయితే ఉన్నారు ఇక్కడ చూడండి. దర్గాకు ఒక కిలోమీటర్ ఉంది. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఇంకా ఉంది ఈ ఎంట్రన్స్ నుంచి. మళ్ళీ ఇక్కడ చూడండి జనాభా చాలా భారీగా అయితే వచ్చారు. రేపు చివరి రోజు, ఈ రోజు చివరి, ఈరోజు వచ్చి ఇరవై తేదీ. ఇది ప్రతి మో ఏటా మొహరం అయితే జరుగుతుంది పండగ. ఎవరైనా కానీ రొట్టెలు తీసుకోవచ్చు. ఒక కవర్ వచ్చి ఇరవై రూపాయలు. కవర్ ఒక కవర్లో రెండు రొట్టెలు ఉంటాయి. ఎవరైనా కానీ ఇక్కడ తీసుకొని లోపలికైతే వెళ్ళొచ్చు. ఇంటి దగ్గర నుంచి అయితే చేసుకురావచ్చు, లేదా ఇక్కడికైనా అమ్ముతారు. ఇవి మనము ఇక్కడ తీసుకొని తీసుకున్న తర్వాత ఇక్కడైతే మనము అక్కడ నీళ్ళలో అయితే వదలాలి. అంటే వేరే వాళ్ళకి ఎవరికైనా కానీ మనకు జరిగే మనం ఏదైనా అనుకుని జరిగిందంటే ఆ రొట్టెలు తీసుకొని మనం వేరే వాళ్ళకైతే వదలాలి. ఇప్పుడు మనం అక్కడ రొట్టెల దగ్గరికి అయితే వెళ్దాం. చూడండి, మాతో పాటు వచ్చిన అతనే ఏదో ఈ సంతానం రొట్టె తీసుకున్నారు. అది మగపిల్లలు కావాలని తీసుకున్నాడు. జరిగింది. ఈరోజు అయితే వదలాలని నెల్లూరుకి అయితే వచ్చాడు ముస్తఫా. చూడండి, ఇక్కడ ఇక్కడ నీళ్ళకి చెప్పులు వేసుకోకూడదు, చెప్పులన్నీ ఇక్కడే వదలాలా. టోకెన్ తీసుకొని పెట్టవచ్చు. ఇక్కడ నుంచి రొట్టెల పండుగ స్టార్ట్. ఇక్కడ వ్యాపార వృద్ధి రొట్టె స్టార్టింగ్లోనే ఉన్నది. వ్యాపారం వృద్ధి రొట్టె. ఇక్కడ నుంచి రొట్టెలు అన్నీ స్టార్ట్ అయినాయి. వ్యాపార రొట్టె అంటే ఇక్కడ ఇక్కడ విదేశీ రొట్టి అట్లా మొత్తం ఇక్కడ బోర్డులు అయితే తగిలించుంటారు. మనకి ఏది కావాలనో అది తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ భక్తులందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు తీరిన వాళ్ళందరూ ఇక్కడ రొట్టెలన్నీ వదులుతున్నారు చూడండి. విదేశీ ప్రయాణం రొట్టి చూడండి, కిక్కిరిసిపోతారు రొట్టెలు వదలడానికి ఇక్కడ రొట్టెలు. ఇక్కడ మనం చూసుకుంటే మనకు ఫస్ట్గా వచ్చే వాళ్ళకైతే రొట్టెలు అయితే దొరకవు.
ఇక్కడ చూడండి, వి- వివాహ రొట్టి, వివాహ రొట్టి. అసలు ఈ నీళ్ళలో నడిచే కన్నా సందు లేదు, అంతగా ఉన్నారు ఇక్కడ. ఆ, ఇంకా ముందరికి వెళ్దాం, ఇంకా చూద్దాము. ఉమ్, ఇక్కడ విద్య రొట్టి అంటే చదువు రొట్టె. ఆ, ఇంకా ఎదురుగా వచ్చేసి సౌభాగ్య రొట్టె ఉన్నారు చూడండి. ఇంకా ముందరికి వెళ్దాం. ఆ, సౌభాగ్య రొట్టె. ఇంకా ముందరికి వెళ్దాం. ఆ, ఇక్కడ నెక్స్ట్ వచ్చి ఆరోగ్యం రొట్టి. ఉమ్, ఆరోగ్యం రొట్టి ఇక్కడ కొంచెం ఖాళీగా అవుతుంది, ఇక్కడ లోతు ఎక్కువ ఉన్నట్టుగా ఉంది. మనం ఇంకా ముందర వెళ్దాం, ఏ రొట్టెలు ఉన్నాయో. మొత్తం ఇక్కడ కనిపించేంత ఆరోగ్యం బాగుండాలని కోరుకునే వాళ్ళ రొట్టె ఇది. ఇక్కడ ఒక రక- ఓ పక్క రొట్టెలు అమ్ముతాండ్రు, ఓ పక్క రొట్టెలు వదులుతాండ్రు వదిలేవాళ్ళు. ఉమ్, ఇదంతా వచ్చేసి లోతు ఉండాలి కాబట్టి అక్కడికి ఎవరు పంపించడంలే. మనం ఇక్కడ ఫస్ట్గా వచ్చి ఆ, వచ్చే వాళ్ళకైతే రొట్టెలు అయితే దొరకవు చాలా ఈజీగా. సంతానం రొట్టె అయితే అక్కగారు వదులుతారు ఇప్పుడు.